ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వారాయనను కనిపెట్టుచు అధిపతి వశమునకును అధికారమునకును ఆయనను అప్పగించుటకై ఆయన మాటలయందు తప్పు పట్టవలెనని తాము నీతిమంతులని అనిపించుకొను వేగుల వారిని ఆయన యొద్దకు పంపిరి. లూకా సువార్త 20వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మంగళవారము. మనమందరము కూడా యేసు ప్రభువారు ఎక్కడున్నారు, ఆయన ఏమి చేశారు అనే సంగతులను మరొకసారి తలంపులోనికి తీసుకొని వద్దాం. ఎందుకు అనంటే మనకు ఈ పరిశుద్ధ వారములో ప్రతిరోజు చాలా విలువైనది. నిన్నటి దినాన మనమందరము కూడా యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళారు, ఏమి చేశారు, ఆ విషయాలు తలంచుకున్నాం. అంజూరపు చెట్టును గూర్చిన కొన్ని సంగతులను మనమందరము కూడా తలంచాం. ఈ రోజున యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళారు, ఏమి చేశారో ఆ విషయాలను కొంచెము మనమందరము కూడా దేవుని వాక్యానుసారముగా కొద్ది నిమిషాలు పరిశీలన చేసుకుందాం. ఈరోజు మనము చదివిన ఈ వాక్య భాగములో మనకు కనబడుతున్న సంగతులు ఏంటి అనంటే, యేసు క్రీస్తు ప్రభువారు యెరూషలేము దేవాలయములోనికి వెళ్ళారు. యేసు ప్రభు యొక్క నామకరణము జరిగింది కూడా అదే దేవాలయము. యేసు క్రీస్తు ప్రభువారు ప్రతిష్ఠ జరిగింది కూడా ఆ దేవాలయములోనే. మరొక మాటలో చెప్పాలి అనంటే, పస్కా పండుగ దినాలలో వారు ఆ పండుగను ఆచరించడానికి తల్లిదండ్రులతో కూడా యేసు ప్రభు ఇంచుమించుగా 12 ఏళ్ల వయసులో కూడా వెళ్ళిన ఆలయము కూడా అదే. ఇంకా చెప్పాలి అనంటే, ఆయన బాప్తిస్మము పొందిన యవ్వన కాలములో దేవుని మందిరములో ఆయనను ఆరాధించడానికి వెళ్ళి దేవుని యొక్క గ్రంథమై ఉన్న బైబిల్ గ్రంథాన్ని ఆయన చేతికి ఇచ్చినప్పుడు యెషయా గ్రంథాన్ని చదివి ఆ గ్రంథపు చుట్టను తిరిగి మరలా ఆ పరిచారకునికిచ్చి కూర్చున్న స్థలము కూడా అదే. ఇన్ని మార్లు యేసు ప్రభువారు ఈ దేవాలయంలోనికి వెళ్ళడము జరిగింది. యేసు ప్రభువారు ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, పలుమార్లు యేసు ప్రభువారు ఆ దేవాలయంలోనికి వెళ్ళడము జరిగింది. ఈరోజు యేసు క్రీస్తు ప్రభువారు వెళ్ళడానికి గల ముఖ్యమైన కారణము ఏంటి అనంటే, యేసు ప్రభువారు వెళ్ళినటువంటి ఒక ప్రాముఖ్యమైన కారణము దేవాలయమును శుద్ధీకరించడానికి. ప్రియులారా, దేవాలయమును శుద్ధీకరించడానికి అంటే దేవాలయములో ఉండకూడని వాటిని లేకుండా చేయడానికి యేసు క్రీస్తు ప్రభువారు శుద్ధీకరించుట అనంటే దేవాలయములో ఏది ఉండకూడదో వాటిని యేసు క్రీస్తు ప్రభువారు తొలగించుట, తీసివేయుట. ఈ విషయాలను గురించి నేను కొద్దిగా మీ అందరికీ కూడా కొన్ని మాటలు జ్ఞాపకము చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ముందుగా యేసు క్రీస్తు ప్రభువారు వెళ్ళిన యెరూషలేము దేవాలయము గురించి రెండు మాటలు నేను మీకు జ్ఞాపకము చేసిన తర్వాత ఈ పాఠములోని కొంచెము వివరణగా మనమందరము కూడా తలంచుకుందాం. యేసు క్రీస్తు ప్రభువారు వెళ్ళిన యెరూషలేము దేవాలయానికి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అంటే ఆ దేవాలయానికి చాలా విలువ ఉన్నట్టుగా మనమందరము కూడా వాక్య భాగములో చూస్తుంటాం. బహుశా యెరూషలేములో ఉన్న ఆ దేవాలయమును కట్టింది ఎవరు అనంటే సొలొమోను గారు. ఆ దేవాలయము కట్టడానికి కావలసిన సామాగ్రిని అంతా వారి తండ్రి అయిన దావీదు గారు సమకూర్చారు. దావీదు గారు సమకూర్చి కట్టడానికి లేక ప్రారంభించడానికి పూనుకునే సమయంలో దేవుడే ఒక ప్రవక్త ద్వారా ఆయనకు వర్తమానము పంపించారు. దావీదు, నీ చేతులు యుద్ధ రక్తముతో తడిచినవి కాబట్టి నీవు నా మందిరాన్ని కట్ట వీలు కాదు, నీ యొక్క కుమారుడు సొలొమోను మందిరాన్ని కడతాడు అని ప్రభు చెప్పగా, దేవుని చిత్తము సొలొమోను గారి ద్వారా ఆ మందిరము కట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నేను ఎప్పుడైనా అనుకుంటాను, దేవుని మందిరము కట్టాలన్నా భూలోకములో పరలోకములో దేవుని యొక్క అనుమతి ఉండాలి. ప్రియులారా, దేవుని యొక్క అనుమతి లేకపోతే మందిరము కట్టడము ఎవరి వల్ల కాదు. ఎందుకని అంటే దేవుని మందిరము కట్టడము అనేది మనం అనుకుంటూ ఉంటాము ఓ ఇల్లు కట్టడము లాంటిది అని. కానీ ప్రియులారా, ఇల్లు కట్టడము చాలా తేలిక, కానీ ఒక మందిరము కట్టడము చాలా కష్టము. ఎందుకని అంటే అనేక ప్రార్థనలు జరిగినప్పుడే ఒక మందిరము కట్టబడుతుంది. బహుశా ఆ మందిరము కట్టడానికి వారు ఎన్నో ప్రార్థనలు చేయగా చేయగా ఆ మందిరము కట్టబడింది. అయితే ఆ మందిరము కట్టబడినటువంటి విధానాన్ని మనమందరము కూడా ఆలోచిస్తే, సొలొమోను గారు ఆ మందిరము కట్టేటప్పుడు ఒక రకముగా చెప్పాలి అనంటే తాను ఆ మందిరము కట్టే విషయములో ఎంత అందముగా, ఎంత చక్కగా, ఎంత సుందరముగా ఆ మందిరాన్ని కట్టాలో అంత అందముగా, అంత సుందరముగా, అంత శ్రేష్టమైన రీతిగా ఆయన మందిరాన్ని కట్టాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ దేవాలయమును రెండుసార్లు శుద్ధీకరించినట్లుగా మనము గమనించగలము. ఒకటి, యేసు క్రీస్తు ప్రభువారి సేవ ఆరంభములో దేవాలయమును శుద్ధీకరించాడు. మరల ఆయన సేవ ముగింపులో మరల ఒకసారి దేవాలయమును శుద్ధి చేశాడు. మొదటిసారి మనకి ఈ సంగతులు ఎవరు పరిశుద్ధ లేఖన భాగములో రాసి పెట్టి ఉన్నారు అనంటే, మొదటిసారిగా యోహాను సువార్తలో 2వ అధ్యాయములో మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధుడైన యోహాను గారు తన సువార్తలో ప్రారంభంలోనే మనందరికీ కూడా ఈ విషయాన్ని చూపెట్టినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ దేవాలయములో చేసినటువంటి పనిని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, అక్కడ కనబడుతున్న యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసయ్య యెరూషలేమునకు వెళ్ళి దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండుట చూసి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయములో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో, వీటినిక్కడి నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకూడదని చెప్పెను అన్న వచనముల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు యెరూషలేము దేవాలయములో జరుగుతున్న ఆ వ్యాపారమును చూసినప్పుడు చాలా వరకు కోపముతో నిండిపోయాడు. యేసు క్రీస్తు ప్రభువారి జీవితములో అంతటి కోపము ఎప్పుడు శిష్యులు చూడలేదు, సామాన్య ప్రజలు కూడా ఎప్పుడు చూడలేదు. పరిశుద్ధ వారములోని మంగళవారాన్ని నేను ఒత్తిడి మంగళవారం అంటాను. ఎందుకంటే ఈ రోజంతా యేసు ప్రభు ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత, పరిసయ్యుల చేత, హేరోదీయుల చేత, సద్దూకయ్యుల చేత ప్రశ్నించబడ్డాడు. వారడిగిన ప్రశ్నలకు యేసు క్రీస్తు ప్రభువుల వారు జవాబు చెబుతూ, మధ్య మధ్యలో వారిని గూర్చిన ఉపమానాలు చెబుతూ, వారి యొక్క వేషధారణను ఖండిస్తూ సాగుతున్నప్పుడు ఈ మంగళవారం అంతా చాలా ఉద్రిక్తంగానే కొనసాగింది. వివరాలకు వెళ్ళి యేసు సోమవారము దేవాలయము శుద్ధీకరణ పూర్తి చేసి వెళ్ళి బేతనియాకు వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. మళ్ళీ ఉదయమున ఆయన దేవాలయంలోనికి వచ్చేశాడు. ఆయన మంగళవారం వెళ్ళి ప్రజలకు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ప్రధాన యాజకులు, పెద్దలు గుంపులుగా ఆయన మీదికి దూసుకువచ్చి ఆయనను ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న అడుగు సమయంలో వారు నిన్నటి విషయాలను దృష్టిలో పెట్టుకొని యేసును ప్రశ్నిస్తున్నారు. మేము అనుమతిస్తే ఇక్కడ వ్యాపారము జరగకుండా నువ్వెందుకు చేశావు? అసలు ఈ అధికారము నీకెవరిచ్చారు? ఏ అధికారము వల్ల నీవు ఈ కార్యము చేశావని ప్రధాన యాజకులను పెద్దలను యేసును ప్రశ్నించారు. అప్పుడు యేసు ప్రభు వారికి ఒక ప్రశ్న వేశాడు. అది యోహాను బాప్తిస్మాన్ని గురించిన ప్రశ్న. యేసు వారిని ప్రశ్నించింది ఏమిటంటే, యోహాను బాప్తిస్మము పరలోకము నుండి వచ్చినదా లేక మనుషుల నుండి కలిగినదా అని అడిగాడు. ఆయనను ఇరికిద్దామనుకున్నటువంటి శాస్త్రులు, ప్రధాన యాజకులు వారే ఇరుక్కుపోయారు. ఎందుకంటే వారు ప్రజల సమక్షంలో యేసును ప్రశ్నించారు. యేసు కూడా ప్రజల సమక్షంలోనే వారిని ప్రశ్నించాడు. యోహాను బాప్తిస్మము పరలోకము నుండి వచ్చినది అని వాళ్ళు చెప్తే మీరెందుకు నమ్మలేదు అని యేసు అంటాడని అనుకున్నారు. ఒకవేళ మనుషుల వల్ల కలిగింది అని చెబితే ప్రజలందరూ మనలను తిరస్కరించి రాళ్లతో కొడతారు అని భయపడి యేసు ప్రశ్నకు జవాబు చెప్పకుండా మాకు తెలియదు అనేశారు. అప్పుడు యేసు, ఏ అధికారము వల్ల నేను ఈ కార్యాలు చేస్తున్నానో నేను మీతో చెప్పనని వారికి జవాబు చెప్పాడు. తరువాత యేసు వారిని గూర్చి ఉపమానాలు చెప్పాడు. ఆ ఉపమానాలు వారి గురించి చెప్పినందున వారికి కోపము వచ్చి అప్పుడే యేసును పట్టుకోవాలని ప్రయత్నించారు. కానీ ప్రజలకు భయపడి యేసును పట్టుకోకుండా వేగుల వారిని అనగా గూఢాచారులను నియమించి వారు వెళ్ళిపోయారు. ఆ వేగుల వారు ఎవరంటే హేరోదీలు, సద్దూకయ్యులు. హేరోదీలు అంటే రోమా ప్రభుత్వానికి మద్దతు చేసేవారు. సద్దూకయ్యులు రోమా ప్రభుత్వానికి మద్దతు చేయరు, కానీ పునరుత్థానాన్ని నమ్మరు. అసలు వీరిద్దరికీ ఎప్పుడు సమాధానము లేదు. కానీ యేసును ప్రశ్నించే విషయంలో వీళ్ళిద్దరూ స్నేహితులైపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, వారు యేసును అడిగిన ప్రశ్నలలో రెండింటిని మీ ముందు ఉంచి నేను ఈ వర్తమానాన్ని ముగిస్తాను. వారు అడిగిన మొదటి ప్రశ్న కైసరుకు పన్నిచ్చుటకు సంబంధించిన ప్రశ్న. అది కుయుక్తితో వారు అడిగారని యేసు గ్రహించి ఒక దేనారము చూపమన్నాడు. ఆ దేనారము మీద రూపము, వ్రాత ఎవరివి అని అడిగాడు. వారు కైసరువి అన్నారు. అప్పుడు యేసు, అలాగైతే కైసరువి కైసరుకును, దేవునివి దేవునికి చెల్లించుడి అని చెప్పేశాడు. కైసరికి పన్ను ఇవ్వద్దు అంటాడేమో, ఆ విషయము ఫిర్యాదు చేద్దామనుకున్నారు.
కైసరుకు పన్ను చెల్లించాలి అంటాడేమో, ఈయనకు జాత్యాభిమానము లేదని నలుగురిలో నిలదీయాలి అనుకొని ఆ ప్రశ్నను వేశారు. ఆ ప్రశ్న ద్వారా వారు యేసు క్రీస్తు ప్రభువుని చిక్కించుకొనలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు సద్దూకయ్యుల వంతు వచ్చింది. పునరుత్థానాన్ని నమ్మని వీరు ఒక కథ అల్లారు. ఏంటి ఆ కథ అంటే, భార్య బతికి ఉండగా ఒక వ్యక్తి చనిపోయాడంట. వారికి సంతానము లేదంట. అతని తమ్ముడు ఆమెను పెళ్లి చేసుకున్నాడంట. సంతానము లేకుండానే వాడు కూడా చచ్చిపోయాడంట. తర్వాత వాళ్ళ తమ్ముడు పెళ్లి చేసుకున్నాడంట. సంతానము లేకుండానే వాడు కూడా చనిపోయాడంట. ఇలాగూ ఏడుగురు ఆమెను పెళ్లి చేసుకున్నారంట. అందరూ కూడా సంతానము లేకుండానే చనిపోయారంట. ఇప్పుడు పునరుద్ధానములో ఆమె ఆ ఏడుగురిలో ఎవరికి భార్యగా ఉంటది అని అడిగారు. వారు యేసును చిక్కించుకోవాలన్న ఉద్దేశముతో వారు అడిగిన, ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ఇచ్చిన జవాబు ద్వారా క్రైస్తవులైన మనకు ఒక విషయమును గురించిన అవగాహన కలిగింది. అదేమిటంటే, పునరుత్థానమందు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇయ్యబడరు, పాలివారై ఉండి దేవదూత సమానులు, దేవుని కుమారులై ఉంటారు. ఈ సంసార ధర్మాలవేవి నిత్యత్వంలో ఉండవని యేసు ప్రభువారు నిత్యత్వంలో మానవులు ఎలా ఉంటారో ఆయన చెప్పి క్రైస్తవ సమాజానికి మేలు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధముగా మంగళవారమంతా ప్రశ్న జవాబులతో గడిచిపోయింది. మన ప్రభువుని ఒత్తిడి పెట్టాలని వారు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అయినా జ్ఞానానికి మారుపేరైన మన ప్రభు ఉచ్చులో పడేయడము ఎవరికి సాధ్యము కాదు. ఆ తదుపరి యేసు ఆ మతాధికారులు వారి యొక్క వేషధారణ గురించి గద్దించాడు, ప్రజలను హెచ్చరించాడు. ఇంకా అనేక విషయాలను గురించి బోధించి ఆయన తిరిగి తన బసకు వెళ్ళిపోయాడు. అనంత జ్ఞాని అయిన మన ప్రభువును వారు ఏ విధముగా చిక్కించుకోలేకపోయారు. ఇక అబద్ధ సాక్షులు ఒకటే మిగిలాయి కనుక అలాంటి గొప్ప జ్ఞాని అయిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఈ లోకములో కూడా మనలను ఎవరైనా చిక్కించుకోవాలని ప్రయత్నము చేస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యేసు ప్రభు మనలను విడిపించ సమర్థుడు. ఆయన తన జ్ఞానాన్ని మనకు ప్రసాదించి ఆయన మనకు తోడై ఉంటాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, జ్ఞానానికి మారు పేరైన నిన్ను ప్రశ్నలు అడగగలవాడు ఎవడు? అయ్యా, నీవు సర్వాజ్ఞుడవు. నీవే మమ్మను గట్టిగా ప్రశ్నించి నీ పరిశుద్ధాత్మ ద్వారా మా పాపాలను మాకు చూపించి మమ్మలను శుద్ధిపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయ్యా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ పరిశుద్ధ మంగళవారము దినమున నా తండ్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.